హలో ఎవ్రీవన్, ఈరోజు అయితే ఒక మంచి అండ్ బెస్ట్ చిట్కా అయితే చెప్పబోతున్నాను. బ్యాక్ పెయిన్కి సంబంధించి మెడిసిన్ అయితే అవసరమే లేదండి. ఆఫీస్లో ఎక్కువసేపు సిస్టమ్ ముందు కూర్చొని వర్క్ చేసే వాళ్ళకి బ్యాక్ పెయిన్ అనేది కంపల్సరీ వస్తుంది. అలానే సర్జరీస్ అయిన డెలివరీ టైంలో సర్జరీస్ చేసుకునే ఉమెన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి కూడా hundred percent thirty five plus వచ్చేటప్పటికైతే back pain అనేది స్టార్ట్ అయిపోతుంది. సో దానికి కొంతమంది మెడిసిన్స్ అని, కొంతమంది వాకింగ్ అని ఇట్లా చేస్తూ ఉంటారు. ఇవేమీ కూడా కాకుండా ఈజీగా ఇంట్లో ఉంటూ ఇంట్లో ఉన్న వాటితోటే మనం బ్యాక్ పెయిన్ అనేది ఎలా తగ్గించుకోవచ్చు అనేది చెప్పేస్తాను. ఇప్పుడు చూడండి, ఇది మేలు ఫీమేల్ ప్రతి ఒక్కరూ ట్రై చేయొచ్చు. సో తేనె ఉంటుంది కదా, తేనెలో కొంచెం కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ కలుపుకొని వెన్నుపూసకి కింద నుంచి పైన నెక్ పార్ట్ వరకు మొత్తం కంప్లీట్గా మసాజ్ చేయండి. కనీసం fifteen to twenty minutes massage చేసుకోండి. ఎవ్రీ ఫైవ్ మినిట్స్కి ఒకసారి ప్రెషర్ ఇస్తూ ఉండండి, మిగతా టైంలో నార్మల్గా చేయండి. అట్లా కనుక మీరు ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ చేస్తే బ్లడ్ సర్క్యులేషన్ అనేది మెరుగుపడి మీకు బ్యాక్ పెయిన్ అనేది ఈజీగా తగ్గిపోతుంది. వీక్లీ త్రీ ఫోర్ టైమ్స్ అన్నా చేయండి. హెవీ పెయిన్ ఉన్నప్పుడు మాత్రం డైలీ చేయండి, ఒక త్రీ ఫోర్ డేస్ ఖచ్చితంగా అయితే తగ్గిపోతుంది. ఈ టిప్ అయితే మీరు ట్రై చేసి మీకు ఎలా వర్కౌట్ అయింది అనేది అయితే నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి మరెన్నో టిప్స్ మీకు తెలియాలంటే మన ఛానల్ని ఫాలో అయిపోండి.